హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manju Astro World. ఈరోజు మీకు అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మీరందరూ బాగా రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఓకే, ఈరోజు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏమేమి జరగబోతున్నాయి ఇప్పుడు చూస్తాం. Please angels give me accurate reading. మన లైఫ్లో మనకు ఎదురయ్యే ప్రతి ఛాలెంజ్ని ఒక సవాల్గా తీసుకొని దాన్ని ఓవర్కమ్ కావాలి. అంటే మిమ్మల్ని ఎవరన్నా మాటలతో పొడుస్తున్నారనుకోండి, రాళ్లతో కొడుతున్నారనుకోండి, మీరేం చేయాలి? దానికి తిరిగి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. దాన్ని స్టెప్పింగ్ స్టోన్స్గా పెట్టుకొని మీరు ఇంకా ఉన్నత స్థితికి రావాలి. అంతేగాని వాళ్ళతో పోయి ఆర్గ్యూ చేస్తా మీ టైం వేస్ట్ చేసుకుంటూ ఉండకూడదు. ఓకే, ఈరోజు మీ లైఫ్లో ఏం జరుగుతుంది? Please angels give me accurate reading. ఎవరో మీకు అపాలజీ చెప్తారు ఈరోజు, లేదా ప్రపోజ్ చేస్తారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు ఏదైతే ఇన్ని రోజులుగా జరగాలి అని కోరుకుంటున్నారో అది జరుగుతుంది. మీ కోరిక నెరవేరుతుంది. సెకండ్ ఛాన్స్, రీయూనియన్ అవుతారు. మీ పాస్ట్ పర్సన్ మీతో రీయూనియన్ అవుతారు. కొంతమందికి ఆప్టిమిస్టిక్గా ఉంటారు, ఫ్యూచర్ గురించి ఆశావాదంతో ఉంటారు. కొంచెం ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో కొంచెం ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. మీకు ఏదో ఒక ఆఫర్ వస్తుంది, కానీ అంత యాక్షన్ అంతా తీసుకోరు. వావ్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీకు లక్కీ టైం స్టార్ట్ అయింది, న్యూ బిగినింగ్ అవుతుంది. కానీ ఇది కర్మచక్రం. మీరు మంచి చేస్తుంటే మీకు మంచి జరుగుతుంది, చెడు చేస్తుంటే మీకు చెడు జరుగుతుంది. మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటారు ఈరోజు మీరు చేసే పనులలో. ఇంకా 2 కార్డ్స్ తీస్తాను. ఇంకా మీరు చాలా పాజిటివ్గా ఉంటారు. మీకు మీదే సొంతం, అంటే మీ మనీ సంపాదించే దాంట్లో కరెక్ట్గా ఉంటారు, పాజిటివ్గా ఉంటారు. మీ మనీని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటారు జాగ్రత్తగా. ఈరోజు ఎవరో మీకు అపాలజీ చెప్తారు అండ్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీకన్సిలేషన్ అవుతుంది. చాలామందికి సెకండ్ ఛాన్స్ వస్తుంది. చాలా ఆశావాదంతో మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీ ఫ్యూచర్లో మీకు ఒక మంచి జరుగుతుందనే నమ్మకంతో ఉన్నారు. అండ్ మీ మనీని మీరు చాలా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. మీ చుట్టూ ఉండే ప్రాబ్లంతో కొంతమంది ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. లేకపోతే మీ చుట్టూ ఉండే వాళ్ళతో మీకు ఆర్గ్యుమెంట్స్ రావచ్చు. మీరు ఏదో ఒక ఆఫర్ వచ్చి స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఆ బిజినెస్ ఆఫర్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు, స్టక్ అయిపోయి ఉన్నారు. అది చేస్తామా వద్దా అనే డైలమాలో ఉన్నారు. కానీ మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. అది రిలేషన్షిప్ లెవెల్లో అన్నా వర్క్ లెవెల్లో అన్నా కావచ్చు. మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటారు. మీరు కెరియర్లో మీరు ఏమైనా చేయాలనుకుంటే మీ వెల్ విషర్స్ అడ్వైస్ చేసుకొని మీరు డెడికేషన్గా మీ వర్క్లో మునిగిపోతారు ఈరోజు. ఓకే, ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఈరోజు ఏం జరుగుతుంది? మేషరాశి వాళ్ళకి టెంపరెన్స్. మీరు ఈరోజు చాలా బ్యాలెన్స్గా ఉంటారు, చాలా ఓర్పుతో ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో గ్రోత్ ఉంటుంది. హీల్ your self అంటే మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ ఉంటారు, చాలా ఓర్పుతో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా గ్రోత్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. సో స్లో రిజల్ట్స్ వస్తాయి, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి ఈరోజు. హెల్త్ వచ్చి మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అది ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. వృషభ రాశి వాళ్ళు ఈరోజు స్ట్రెంగ్త్ అవుతారు, చాలా ధైర్యంగా ఉంటారు, కాన్ఫిడెంట్తో ఉంటారు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఇన్నర్ పవర్ అంటే మీ ఇన్నర్ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో లవ్ అండ్ కేర్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. మీ పార్ట్నర్ చాలా ధైర్యం ఉండే కాన్ఫిడెంట్ పార్ట్నర్ మీ పార్ట్నర్. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గ్రోత్ ఉంటుంది, ఓర్పుతో ఉండండి, మీ విలువ తెలుసుకోండి, మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్. హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ మిథున రాశి వాళ్ళైతే మీరు ఏదో న్యూ బిగినింగ్ చేయబోతా ఉన్నారు, కొంచెం అడ్వెంచర్ చేయాలి, రిస్క్ తీసుకోవాలనుకుంటా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉండొచ్చు, కేర్లెస్గా ఉండొచ్చు. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, బట్ రిస్క్ తీసుకుంటున్నారు, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మెచ్యూర్డ్ పర్సన్ అంటే ఒక వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి, మీ ఫ్రెండ్స్ అడ్వైస్ తీసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ని కన్సల్ట్ అవ్వండి. హెల్త్ బాగుంది, హెల్త్ బాగుందని కేర్లెస్గా ఉండకండి. ఓకే. అండ్ కర్కాటక రాశికి ఏం జరుగుతుంది? Six of pentacles. మీరు ఈరోజు దాన ధర్మాలు చేస్తారు, మీ ఎమోషన్స్ ఎవరితోనా షేర్ చేసుకుంటారు, గివింగ్ అండ్ రిసీవింగ్ అనేది ఉంటుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో గివ్ అండ్ టేక్ అంటే ఇచ్చిపుచ్చుకునేది వచ్చి నో ఈక్వల్ ఎఫర్ట్స్. మీరు మీ వర్క్ ప్లేస్కి మీ రిలేషన్షిప్ లెవెల్లో బ్యాలెన్స్ చేయాలి, బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ ప్రాఫిట్ ఉంటుంది, గుడ్ రిజల్ట్ వస్తుంది. కానీ ఓవర్గా ఆలోచనలు మునిగిపోవద్దు. డొనేట్ పూర్ పీపుల్, పేదలకి సహాయం చేయండి. హెల్త్ వచ్చి బాగుంటుంది కర్కాటక రాశి వాళ్ళకి. సింహరాశి వాళ్ళకి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ఒక క్వీన్ లాగా ఉన్నారు, కాన్ఫిడెంట్గా ఉన్నారు, చాలా ప్యాషనెట్గా ఉన్నారు, డిటర్మైంట్గా ఉన్నారు. డిటర్మైండెడ్ పర్సన్. సోషల్ గ్యాదరింగ్స్లో మీరు పార్టిసిపేట్ చేస్తారు, ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉన్నారు. స్పిరిచువల్ కనెక్షన్ మీది. మనీ అండ్ కెరియర్ వైజ్గా ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, ఇండిపెండెంట్గా ఉంటారు. మీకు ఈరోజు అబండెన్స్గా అన్నీ లభిస్తాయి. Choose your passion and career. మీకు ఏదైతే ఇష్టమో అది మీరు చూస్ చేసుకోండి కెరియర్గా. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది. ఎప్పుడు మనకి ఏ పని అయితే ఇష్టమో ఆ పని చేస్తూ ఉంటేనే దాంట్లో సంతోషం వస్తుంది, గ్రోత్ ఉంటుంది.
అండ్ కన్యా రాశి వాళ్ళ విషయంలో మీరు ఎనర్జెటిక్, ప్యాషన్గా ఉన్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఏదో ఒక విషయంగా. లవ్ అండ్ రిలేషన్షిప్లో లవ్ అట్రాక్షన్, ప్యాషనేట్ ఉండే పర్సన్ మీ పర్సన్, కానీ కమిట్మెంట్కి రెడీగా లేరు. Action on situation. Money and career వైజ్గా చూస్తే స్ట్రగుల్ ఉంటుంది, కానీ వదులుకోవద్దు. Choose your passion and work on it. మీకు ఏదైతే ఇంట్రెస్టో అది చేయండి. హెల్త్ చాలా బాగుంది అని చెప్తున్నారు. అండ్ తులారాశి వాళ్ళకి ఈరోజు ఏం జరుగుతుంది? Confusion state. మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నారు, లవ్ అండ్ రిలేషన్షిప్లో స్టక్ అయిపోయినారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అంత రిజల్ట్ ఏం లేదు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఓవర్ థింకింగ్ ఉంది. Change your direction. మీరు వర్క్ చేసే డైరెక్షన్ చేంజ్ చేసేయండి. ఇప్పుడు మనకి ఒక పనిలో సక్సెస్ రావటం లేదంటే ఇంకో ఆప్షన్ పెట్టుకోవాలి. అప్పుడు ఆ పని చేసుకుంటా ఉంటే తప్పకుండా మీకు దీంట్లో కాకపోయినా దాంట్లో ఉన్న సక్సెస్ అనేది వస్తుంది. హెల్త్ వచ్చి మెంటల్ స్ట్రెస్ ఉంటుంది ఇప్పుడు తులారాశి వాళ్ళకి. వృశ్చిక రాశి వాళ్ళకి లవ్ అండ్ రిలేషన్షిప్లో పార్ట్నర్ ఫీలింగ్ is genuine. Me partner చాలా నిజమైన ప్రేమని మీకు ఇస్తూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ మీది, కమిట్మెంట్ ఇస్తారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ ఆపర్చునిటీ వస్తుంది, జాబ్ ఆఫర్ రావచ్చు, వేరే సిటీలో కానీ వేరే టౌన్లో కానీ మీకు జాబ్ ఆఫర్ రావచ్చు. హెల్త్ బాగుంది, take care of your health. Okay, next ధనుసు రాశి వాళ్ళకి ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉన్నారు. మీరు చాలా డివోటెడ్గా వర్క్ చేస్తూ ఉన్నారు. హెడ్ అండ్ హార్ట్ వచ్చి బ్యాలెన్స్గా ఉంది. మీరు ఎవరికన్నా అడ్వైస్ ఇవ్వగలరు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీది true love, thinking about future, future గురించి ఆలోచిస్తున్నారు, కానీ not expressive, అంతగా మీరు చెప్పటం లేదు. But do true love, stable రిలేషన్షిప్లో ఉన్నారు. నిజమైన ప్రేమ ఉంది, కానీ మీరు చెప్పటం లేదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే stable career, spiritual feel satisfied, listen to your heart. మీ హృదయం ఏం చెప్తుందో అది వినండి. మీ కెరియర్ కూడా స్టేబుల్గా ఉంది. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది. అండ్ మకర రాశికి కింగ్ ఆఫ్ పెంటికల్స్. మీకు ఈరోజు వెల్త్ అబండెన్స్గా రాబోతుంది. మీకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, ప్రాస్పెరిటీ వస్తుంది, సెక్యూరిటీ, సేఫ్ బిజినెస్ చేస్తుంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో focus on career, practical, long term stable రిలేషన్షిప్లో ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, హై ప్యాషన్ ఉంటుంది, అథారిటీ, రిచ్ లైఫ్ స్టైల్ని మీరు లీడ్ చేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది.
కుంభరాశి వాళ్ళకి the tower card, మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి. సడన్ చేంజ్ రాబోతా ఉంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో బ్రేకప్ రావచ్చు, సపరేషన్ రావచ్చు, డైవోర్స్ రావచ్చు, మిస్అండర్స్టాండింగ్ వస్తుంది, కొంచెం ఈగో క్లాష్ వస్తుంది, దాన్ని వదులుకోండి. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మేజర్ లాస్ రావచ్చు. Don't invest money, don't take any decision. నిర్ణయాలు తీసుకోవద్దు, మీకు ఏదో లాస్ రాబోతా ఉంది, దేంట్లో ఇన్వెస్ట్ చేయకండి మనీ. హెల్త్ అంత బాగుండదు, ఏదో హెల్త్ ఇష్యూ రావచ్చు మీకు మేజర్గా. మీనరాశి వాళ్ళకి చాలా బాగుంది. The hierophant, మీరు ట్రెడిషనల్గా ఉంటారు, అంటే టెంపుల్స్కి వెళ్ళడం, పూజలు చేయడం అలాంటివి చేస్తుంటారు ఈరోజు. మీకు ఎవరికైనా మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్, మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఇష్యూ ఉంటుంది. Take advice from someone, ఎవరి వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే take guidance from your mentors. High position success, high position వస్తుంది అంటే ప్రమోషన్ వస్తుంది, సక్సెస్ వస్తుంది. ఎవరిదైనా మీరు వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకొని ముందుకెళ్ళండి. హెల్త్ చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మేషరాశి వాళ్ళ ఎనర్జీ అప్రిసియేషన్, అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు ఈరోజు. వృషభ రాశి ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. మిథున రాశి ఎవరినో అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వాళ్ళకి మనీ ఫ్లో బాగుంది. సింహరాశి వాళ్ళకి యాంగ్జైటీగా ఉంటుంది. కన్యా రాశి వాళ్ళకి రొమాన్స్ ఉంది. తులారాశి వాళ్ళు కమ్యూనిటీ, మీ ఫ్రెండ్స్తో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. వృశ్చిక రాశి వాళ్ళకి మనసు స్థిరంగా లేదు, రెడ్ కలర్ కర్చీఫ్ దగ్గర పెట్టుకోండి. ధనుస్సు రాశి వాళ్ళు మీ మనసులో ఫీలింగ్స్ని హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు. మకర రాశి వాళ్ళు మెజిషియన్ అట్ the mirror, మిమ్మల్ని మీరే మీరు హీల్ చేసుకోవాలి. అండ్ కుంభరాశి వాళ్ళకి హార్ట్ చక్ర క్లోజ్ అయిపోయింది, ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రఫేల్ అనమాట. ఈ హార్ట్ చక్రాన్ని వచ్చి మీరు హీల్ చేసుకోవాలి, గ్రీన్ కలర్ ఎక్కువగా యూస్ చేసుకోవాలి. అండ్ మీన రాశి వాళ్ళకి మ్యాన్ హోల్డింగ్ కాయిన్, మీరు ఆచితూచి ఈరోజు ఖర్చు చేయబోతున్నారు. ఇప్పుడు మీకు ఏంజల్స్ ఏం అడ్వైస్ ఇస్తున్నారు ఈరోజుకి చూస్తాం. Angels advice. మేషరాశి వాళ్ళకి అన్లైక్లీ, అరుదైన సంఘటనలు జరుగుతాయి. వృషభ రాశి వాళ్ళకి పర్ఫెక్ట్ టైమింగ్. మిథున రాశి వాళ్ళకి ఆన్సర్ is yes, అంటే మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు చేయండి. కర్కాటక రాశి వాళ్ళకి no, no need to worry. సింహరాశి వాళ్ళకి సక్సెస్, ఈరోజు సక్సెస్ లభిస్తుంది. అండ్ కన్యా రాశి వాళ్ళకి ఇన్ the near future మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి ఉంటారు. తులారాశి వాళ్ళకి కాంప్రమైజ్, కాంప్రమైజ్ అయిపోండి మీరు. వృశ్చిక రాశి వాళ్ళకి రిమైన్ పాజిటివ్. అండ్ ధనుసు రాశి వాళ్ళకి పీస్ఫుల్ రిజల్యూషన్. మకర రాశి వాళ్ళకి టేక్ యాక్షన్. కుంభరాశికి ask for help from others. And మీన రాశికి హెల్ప్ఫుల్ పీపుల్, మీకు హెల్ప్ చేసేదానికి కొంతమంది పీపుల్ మీ లైఫ్లోకి వస్తారు. This the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.